వాహనదారుల సౌకర్యార్థం తమవంతు బాధ్యత పోలీస్ శాఖ మరో అడుగు ముందుకేసింది. జిల్లా కేంద్రంలోని ప్రధాన రహదారుల్లో ఏర్పడ్డ గుంతలను పూడ్చివేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలో గల ప్రధాన రహదారుల్లో ఏర్పడ్డ గుంతలను ట్రాఫిక్ ఏసిపి నారాయణ మరియు ట్రాఫిక్ సిఐ వెంకటనారాయణ మరియు సిబ్బంది ఆధ్వర్యంలో సిమెంటు కాంక్రీట్తో కలిపి గుంతలను పూడ్చివేశారు. రైల్వే స్టేషన్ నుంచి ఆర్టీసీ బస్టాండు వెళ్లే మార్గంలో మరియు Subhash Nagar R and B అతిథి గృహం ముందు మరియు ఇతర ప్రాంతాల్లో గుంతలో పూడ్చివేసి వాహనదారులకు ఇబ్బంది కలగకుండా చేశారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసిపి నారాయణ మాట్లాడుతూ వాహనదారుల ఇబ్బందులను గుర్తించి ఏర్పడ్డ గుంతలను పూడ్చివేయడం జరుగుతుందని తెలిపారు. వాహనదారులు సైతం ట్రాఫిక్ నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలన్నారు. అలాగే ఎవరికి వారు జాగ్రత్తగా ఉండేందుకు హెల్మెట్ ధరించాలని, అలాగే మైనర్ పిల్లలకు వాహనాలు ఇవ్వకూడదని సూచించారు. వాహనదారులు మీ కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని తెలిపారు.
మరి అయిపోయింది ఎట్లా?
అయిపోయింది కొద్ది అంత.